పోరాడతాం ఉగ్రవాదానికి వ్యతిరేకంగా, పోరాడతాం ఉగ్రవాదానికి వ్యతిరేకంగా.
इंडियन आर्मी तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
इंडियन आर्मी तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
इंडियन आर्मी तुम आगे बढ़ो।
हम तुम्हारे साथ हैं।
Terrorism down down,
Down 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 down.
Terrorism down down, Terrorism down down.
Down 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 down. Down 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 down.
Salute to Indian Army.
We salute to Indian Army. Down, down terrorism.
Down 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 down.
Down, down terrorism.
Down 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 down.
పోరాడతాం ఉగ్రవాదానికి వ్యతిరేకంగా, పోరాడతాం ఉగ్రవాదానికి వ్యతిరేకంగా.
పోరాడదాం.
We salute Indian Army.
We salute, we salute.
We salute Indian Army.
We salute, we salute.
ఉగ్రవాదానికి వ్యతిరేకంగా.
ఇండియన్ ఆర్మీ జిందాబాద్, టెర్రరిజం ముర్దాబాద్, టెర్రరిజం ముర్దాబాద్. ఇండియన్
ఈరోజు తెల్లవారుజామున భారత సైన్యం సాయుధ దళాలు Pahalgam లో భారత పౌరుల్ని అమానుషంగా చంపినటువంటి పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాద సంస్థల మీద ఈరోజు ఆ స్థావరాల మీద భారత సైన్యం చేసినటువంటి దాడికి ఈరోజు పూర్తిగా ఉగ్రవాదులు మరణించారు. ఈ సాయుధ పోరాటం ద్వారా చేసినటువంటి భారత సైన్యానికి అఖిల భారత యువజన సమాఖ్య Telangana రాష్ట్ర సమితిగా మేము స్వాగతిస్తా ఉన్నాం. ఎందుకంటే ఇప్పటికే ఉగ్రవాదం పూర్తిగా ప్రపంచాన్ని కూడా పూర్తిగా భయప్రాంతులు చేసే విధంగా చేస్తున్న దుష్ట చర్యను ఏ పౌరులు కూడా హర్షించరు. ఈరోజు పాకిస్తానే ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుండడానికి అనేక కారణాలు, రుజువులు కూడా ఆధారితంగా భారత సైన్యం చూపించింది. కాబట్టి ఈ రోజు జరిపినటువంటి భారత సైన్యాన్ని మనందరం కూడా గౌరవించాలి. ఈ పూర్తిగా భారత సైన్యానికి భారతదేశ పౌరులంతా ఐక్యమత్యంగా ఉండి బాసటగా నిలవాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ, ఈ ప్రేరేపిత దాడులు పూర్తిగా పాక్ సంబంధించిన పౌరుల మీద కాకుండా ఉగ్రవాదాన్ని అంతమొందించాలంటే ప్రధానమైన డిమాండ్ మీద జరిగింది. దీన్ని ఖచ్చితంగా భారత పౌరులు స్వాగతించాలి. అఖిల భారత యువజన సమాఖ్యకు కూడా దేశ ప్రభుత్వంగా సూచిస్తా ఉంది, తక్షణమే ఈ యుద్ధాన్ని యుద్ధమని కాకుండా పూర్తిగా ఈ దాడుల్ని, ఉగ్రవాదాన్ని అంతమొందించేంత వరకు చేయాలని చెప్పి AIYF గా పిలుపునిస్తా ఉన్నాం. జిందాబాద్, జిందాబాద్.
Pahalgam లో అమాయక జనాలను చంపినటువంటి ఉగ్రవాదులకు వ్యతిరేకంగా ఈ రోజు భారతదేశ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని అఖిల భారత యువజన సమైక్యగా మేము స్వాగతిస్తున్నాం. ఈ రోజు మిలిటరీ అదేవిధంగా ఎయిర్ స్టార్ట్ చేసిన దాన్ని కూడా ఈ రోజు మేము స్వాగతిస్తున్నాం. ఈ ఉగ్రవాద నిర్మూలనకు ఎట్లాంటి చర్యలు తీసుకున్నా కూడా భారతదేశ ప్రభుత్వం దానికి అఖిల భారత యువజన సమైక్య మద్దతుగా ఉంటుందని, మనందరూ కూడా దేశం కోసం, దేశంలో జరుగుతున్న ఉగ్రవాదులకు వ్యతిరేకంగా ఈ రోజు ఉగ్రవాద నిర్మూలనకి ప్రభుత్వం చర్యలు చేపట్టాలి. ఇంకా దాడులు చేయాల్సిన అవసరం ఉంది. ఉగ్రవాదులు మొత్తానికి ప్రభుత్వం లేకుండా చేయాలి భూమి మీద. దానికి పూర్తి స్థాయిలో అఖిల భారత యువజన సమైక్య మద్దతు ఇస్తుందని. ఇండియన్ ఆర్మీ జిందాబాద్, భారతదేశం జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
గట్టిగా మాట్లాడు. నాయకులు.